హైదరాబాద్ మొత్తం గణేష్ నిమజ్జనం హడావిడితో ఫుల్ ధూమ్ ధామ్ హంగామాతో సెలబ్రేట్ చేస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది, ఏదైనా ఒక ఫెస్టివల్ వచ్చింది అంటే ఆ ఒక్క రోజు, లేకపోతే నవరాత్రులు లాంటి ఉత్సవాలు ఉన్నప్పుడు ఆ 9 రోజులు సెలబ్రేట్ చేస్తారు. కానీ ఫెస్టివల్ని ఏ రకంగా ఓపెన్ చేస్తామో ఫెస్టివల్ ఎండింగ్ కూడా అంతే ధూమ్ధామ్గా ఏదన్నా ఒక ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తాము అని అంటే అది కేవలం మన వినాయక చవితి మాత్రమే అనిపిస్తూ ఉంటుంది. అండ్ వినాయక చవితి అయిపోయింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వినాయకుడిని నిమజ్జనం చేసే కార్యక్రమంలో కూడా హైదరాబాద్ ఎనర్జీతో మ్యాచ్ చేస్తూ సాక్షి టీవీ స్టూడియో నుంచి కూడా ఎవ్రీ అవర్ ఆ నిమజ్జనం హడావిడిని, నిమజ్జనం అప్డేట్స్ని మీకు అందించడంతో పాటు మ్యూజికల్ బాయ్ బాయ్ గణేష్ అని కూడా ప్లాన్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు నాతో పాటు ఇంకొక చాలా మంది సెట్ ఆఫ్ టాలెంటెడ్ సింగర్స్ ఉన్నారు, తీసుకొచ్చేసాను మీ ముందుకి, ఇంట్రడ్యూస్ చేసేస్తాను. టు స్టార్ట్ విత్ ముందుగా ఈవిడ గురించి చెప్పాలంటే చిన్నప్పుడు ఒక ప్రోగ్రామ్ జరిగేది, ఎస్పెషల్లీ సిటీ కేబుల్ టైం నడిచేటప్పుడు, అక్కడ అంత్యాక్షరి జరిగేటప్పుడు ఆ పర్టికులర్ ప్రోగ్రాంలో అసలుకే చిన్నతనం, స్టేజ్ దగ్గరికి వెళ్ళి పాడాలి, అంత్యాక్షరి కాంపిటీషన్, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆవిడ అలా నడుచుకుంటూ వచ్చి యాంకరింగ్ చేసేటప్పుడు అబ్బా ఈవిడ ఎంత బాగున్నారే, అసలు ఎంత బాగా మాట్లాడుతున్నారు అని అలా చూసి అడ్మైర్ చేసే రోజుల నుంచి ఇప్పటి వరకు ఒకే స్టేజ్ని షేర్ చేసుకుంటూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయడం, మీ అందరికీ పరిచయం చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. And she's none other than a beautiful Vijayalakshmi గారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను.
అప్పటికి ఇప్పటికి పెద్ద మారలేదు Vijayalakshmi గారు మీరు,
అబ్బా, you made my day.
నిజంగానే చెప్తున్నా. అప్పటికి ఇప్పటికి మీ డ్రెస్సింగ్ సెన్స్ దగ్గర నుంచి, ఆ ఫేస్లో స్మైల్ దగ్గర నుంచి అద్భుతం.
Oh,
You are been the same all way అని చెప్పొచ్చు నేను.
thank you so much.
ఎలా ఉన్నారు ఇంతకీ?
బాగున్నాను.
రైట్. సో ఉన్న మన గెస్ట్ అందరినీ కూడా నేను ఇంట్రడ్యూస్ చేసేసిన తర్వాత I will come back to you Vijayalakshmi గారు. ఎస్పెషల్లీ స్వర గణపతి సంగీత విద్యాలయం నుంచి మనతో పాటు జాయిన్ అవుతున్నారు Padma Priya గారు. హలో Padma Priya గారు, నమస్తే.
హలో అండి, నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు బాగున్నారా?
చక్కగా ఉన్నాను, శుభ్రంగా ఉన్నాను. ఇప్పుడు మీరందరూ పాటలతో ఆ ఎనర్జీని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
తప్పకుండా, ష్యూర్.
సో ఒక టీచర్ మీరు మ్యూజిక్ని నేర్పిస్తూ ఈ రోజు మీ స్టూడెంట్స్ని కూడా వెంట తీసుకొచ్చేసారు. సో మీ స్టూడెంట్స్ గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. మీ స్టూడెంట్స్ ఇంట్రొడక్షన్ వాళ్ళు చేస్తారా, టీచర్గా మీరు చేస్తారా? అంటే వాళ్ళకి పాపం భయం ఉంటుందేమో, అమ్మో లైన్ దాటితే ఎక్కువ మాట్లాడితే మా టీచర్ కొడతారు అనుకుంటారేమో.
లేదు లేదు, they are well trained, పర్వాలేదు, they can introduce themselves.
అంతేనా? so already క్రమశిక్షణలో పెట్టి తెచ్చారా? సరే స్టార్ట్ చేద్దాం.
హాయ్ మ్యామ్, నా పేరు Sameera. బాగున్నారా?
చక్కగా ఉన్నాను Sameera, చాలా చాలా బాగున్నాను, thank you. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను మ్యామ్.
వండర్ఫుల్. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నేను బీబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా ma'am.
Okay okay super. So Sameera, I'll get back to you. Next.
Hi ma'am, నా పేరు Vaishnavi. మీరు ఎలా ఉన్నారు?
అందరూ ఇదొక రొటీన్ క్వశ్చన్ అయిపోయింది, అన్ని బాగానే ఉన్నాయి కానీ మధ్యలో ఆ మ్యామ్ ఎందుకు చెప్పవా?
Okay, Vaishnavi.
Yeah! Yes.
Vaishnavi is one of my favourite names also. So Vaishnavi, చక్కగా ఉన్నావు, చక్కగా. Okay, Next.
Thank you ma'am. Thank you.
Hello ma'am, నా పేరు స్నేహ.
నేను బాగున్నా, నేను బాగున్నా.
Yeah!
నన్ను అది అడగకుండా ఇంకేమన్నా అడుగు.
నేను 10th class చదువుతున్నాను.
ఓ, ఇదేదో బాగుంది.
మీరు చాలా అందంగా ఉన్నారు ఈరోజు. వావ్.
ఇప్పుడు she made my day అనుకోవాలి నేను. బేసికల్గా ఆడవాళ్ళకి ఆ అందం దగ్గర పాయింట్ వచ్చినప్పుడు తెలియని న్యాచురల్ బ్లష్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. రైట్. సో ఇవాళ మనం వినాయకుడి నిమజ్జనం సందర్భంగా ఇక్కడ కలుసుకున్నాం కాబట్టి కొన్ని వినాయకుడితో రిలేట్ అయిన మూమెంట్స్ని షేర్ చేసుకోవడంతో పాటు కొన్ని కొన్ని డివోషనల్ సాంగ్స్ని పాడుతూ ఆడియన్స్ని కూడా ఎంటర్టైన్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా Vijayalakshmi గారు, Vijayalakshmi గారు మీరు చెప్పండి, బేసికల్లీ మీరు పాడని లాంగ్వేజ్ ఏదైనా ఉందా అని తిరిగి నన్నే క్వశ్చన్ అడగద్దు మీరు.
యాహ్! యాహ్!
నాకు తెలిసి మోర్ దాన్ 8 to 9 లాంగ్వేజెస్లో మీరు సాంగ్స్ పాడారు కదా, అంటే అంత వర్సటైల్ సింగర్ అనే మీరు చెప్పచ్చు.
అవును. యాహ్!
ఇందులో భాగంగా వినాయకుడికి సంబంధించి మీకు ఏదన్నా ఒక ఇన్సిడెంట్ ఉంది మాట్లాడాలి, కోరిలేట్ చేసుకోగలను అని అంటే ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్.
బీట్ వినాయక చవితి ఈవెంట్ కానివ్వండి, నిమజ్జనానికి సంబంధించి కానివ్వండి, మీ చిన్నతనంలో వినాయక చవితిని ఉద్దేశిస్తూ కానివ్వండి, అట్లాగా.
హ్మ్. యాహ్! అక్కడికే యాహ్! అదే చెప్తాను. యాక్చువల్‌గా చెప్పాలంటే వినాయక చవితి పందిర్లోనే ఈ నవరాత్రులు జరిగే, అంటే ఊళ్ళల్లో చాలా చేస్తారు కదా! వినాయక చవితి పందిళ్ళలోనే నా ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది.
Oh wow, wonderful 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 wonderful.
చిన్నప్పుడు. So, ఎప్పుడూ బేసిక్‌గా ఏంటంటే చిన్నపిల్లలు అక్కడక్కడే తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట. ఆ పందిళ్ళ దగ్గరే. అక్కడేదో ప్రసాదాలు పెడతారు, ఇవన్నీ చేస్తారు. ఆడుకుంటూ అట్లా అనమాట. మధ్య మధ్యలో ఏమైనా మైక్ ఖాళీగా దొరికితే నన్ను ఉత్తినే హలో అని పారిపోవడాలు. <laughs> సో, పిల్లలకి అవి సరదా కదా! సో, అలా చేసేవాళ్ళం అనమాట. సో, నా చిన్నప్పుడు బందర్‌లో, మచిలీపట్నంలో ఫస్ట్ టైం నేను అసలు పాడింది, నోరిప్పి పాడింది వినాయక చవితి పందిరిలోనే. సో
అందుకనే అసలు మీ కెరియర్ అట్లాగా నిర్విరామంగా అట్లా కంటిన్యూ అవుతూనే ఉంది సింగింగ్. ఎందుకంటే విఘ్నాల్ని తీసేమని ప్రార్థిస్తాం కదా దేవుడికి.
అదే.
ఒక మంచి వినాయకుడి సాంగ్ Vijayalakshmi గారు.
యాహ్! తప్పకుండా. ఒక కీర్తన పాడతాను. మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారికోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్య నాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
అద్భుతం అసలు, Wonderful wonderful wonderful.
Thank you, thank you.
Vijayalakshmi గారు, అసలు ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఏ పాటలు నెక్స్ట్ పాడుతున్నారు? ఏ ప్రాజెక్ట్స్లో మీరు ఉన్నారు?
Okay.
ఎందుకనంటే ఎక్కడ చూసినా ఒకనొక టైంలో నాకు తెలిసి మీరు ఒక యాంకరింగ్ చేసేవారు, సాంగ్స్ పాడేవారు, ఇంకా ఈవెంట్స్ అయితే అసలు లెక్కలేనని. మీరు వదిలేసిన దేశం ఏదైనా ప్రపంచంలో ఉందా అండి?
మరి అంత కాదు కానీ చాలా దేశాలు తిరిగాను.
తెలుసు నాకు కూడా. అసలు ఏంటో విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో పక్కన సికింద్రాబాద్, హైదరాబాద్ తిరిగినట్లు ఇండియా, అమెరికా వెళ్ళొచ్చేస్తూ ఉన్నారు మీరు. ఎన్నిసార్లు వెళ్ళారండి యుఎస్కి?
45 టైమ్స్.
చూసారా, 45 సార్లు అంట. సరే ఓకే, నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదు ఇప్పటిదాకా. సరే చెప్పండి Vijayalakshmi గారు.
నాతోనే వద్దు కానీ next time.
Note this point, సభాముఖంగా చెప్తున్నారు.
Yeah, your honour.
సరే అయితే నెక్స్ట్ గ్యారంటీ మీతోనే.
Yeah yeah.
సరే చెప్పండి, ఇప్పుడు ఏమేమి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
బేసిక్గా ఈవెంట్స్ అయితే నడుస్తూనే ఉన్నాయి. అండ్ మూవీ సాంగ్స్కి వస్తే ఇదివరకు కంటే తగ్గాయి కానీ బట్ స్టిల్ I'm singing. లేటెస్ట్గా అంటే లేటెస్ట్గా పాడింది పలాస క్రాక్ వాటితో. దాని తర్వాత కొన్ని ప్రాజెక్ట్స్ పాడాను, బట్ అవి బయటకు వచ్చే వరకు.
రైట్. అండ్ Vijayalakshmi గారు మీరు చెప్పండి, ఇప్పుడు పర్టికులర్ ఈ తరానికి సంబంధించి సింగర్స్లో మీరు అబ్జర్వ్ చేసిన క్వాలిటీ ఏంటి? ఏ క్వాలిటీ ల్యాక్ అవుతుంది అంటే ఏం చెప్తారు?
క్వాలిటీ ఏంటి అంటే నేను అడ్మైర్ చేసే quality, they have lot of clarity.
ఎస్, Clarity ఉంది. అబ్బో,
చాలా క్లారిటీ ఉంది, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు.
చిన్నప్పటి నుంచే, ఇప్పుడు ఈ ఏజ్ కూడా కాదు, ఇంకా ఒక 3-4 ఇయర్స్ నుంచే మీరు అడిగితే సింగర్ కావాలి అంటే ఆ సింగర్ కావడానికి, సింగర్గా పైకి ఎదగడానికి ఏం కావాలి అని వాళ్ళకి తెలుసు. ఫుల్లీ ఎక్విప్డ్గా, ఫుల్లీ రెడీ చేస్తాను.
అండ్ ఆల్సో మీడియా కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. అన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఒకప్పుడు ఇన్ని ప్లాట్ఫామ్స్ లేవు సింగర్ టాలెంట్ని షోకేస్ చేయడానికి.
అవును, లేవు.
right,
So that is one quality I admire in them. Vision, yeah, vision and clarity.
Vision, okay.
Yeah, ఇంకేం కావాలి?
ఇంకా ఒక నచ్చని పాయింట్, మా అప్పుడు మేము అసలు ఎంత కష్టపడి పాడే వాళ్ళం, ఎంత బాగా నేర్చుకున్నాం, అసలు వీళ్ళకి బొత్తిగా బాధ్యత లేదు అనిపించే లాంటివి.
లేదు లేదు, నేర్చుకుంటున్నారు అంతా. బట్ నాకు కొంచెం ఏంటంటే టూ కమర్షియల్, టూ ప్రొఫెషనల్ కాకుండా కొంచెం అంటే బేసిక్గా కొంచెం భయభక్తులు పెద్దల పట్ల ఇలాంటివి ఇంకా ఉంటే బాగుంటుంది.
అచ్చా, ఓకే, పాయింట్స్ అన్ని నోట్ చేసేసుకున్నారు కదా ఈ జనరేషన్ సింగర్స్ అందరూ. రైట్, ఇంకొక పాట నాకు తెలుసు, ఇందాకే మీరు నాకు చెప్పారు, నువ్వు నన్ను తొందరగా వదిలే అని ఇందాకే చెప్పారు కాబట్టి నేను మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకుంటే ఇంకొక పాట మా కోసం.
యా, ఓకే ఓకే, ఒక మంచి ఫోక్ ఒక పల్లవి పాడతాను.
ఎస్ ఎస్,
బేసిక్గా ఏంటంటే వినాయక చవితిలో నాకు ఈ పండుగలో నాకు నచ్చేది అంటే ఇదేదో ఆచారంగా చాలా సాంప్రదాయబద్ధంగా చేసుకోవడంతో పాటు అంటే పండితులు పామర్లు క్లాస్ మాస్ తేడా లేకుండా ఎంజాయ్ చేసే ఇదనమాట.
అందరం సెలబ్రేట్ చేసుకుంటాం ఈ ఫెస్టివల్.
సో అందుకే వినాయకుడికి ఏంటంటే మనకి భక్తి పాటలు, సాంప్రదాయ భక్తి గీతాలు, సంగీతానికి సంబంధించి అలా కూడా వస్తాయి, ఫోక్ సాంగ్స్ కూడా వస్తాయి, అన్ని రకాలుగా ఆ దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు అనమాట అన్ని జానర్స్లో.
Correct correct.
సో అలాగా మట్టితో నిన్ను చేసి నిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం, పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిళ్ళు తీసినం. మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం, పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిళ్ళు తీసినం. ఏ దేవాది దేవ ఆది పూజిత అందుకు హారతి, గజానన గణపతి గజముఖుడే, గం గణ గణ గం గణేశ గం గణ గణ గం, గజానన గణపతి గజముఖుడే. భజనతో భక్తి చూపు పొంగిపోతాడే, గం గణ గణ గం గణేశ గం గణ గణ గం, భజనతో భక్తి చూపు పొంగిపోతాడే, గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. భక్తితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం, పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిళ్ళు తీసినం, మొక్కి నీ ముందు గుంజిళ్ళు తీసినం.
మొక్కి నీ ముందు గుంగిళ్ళు తీసినం.
లవ్లీ. అసలు ఈ లైవ్ నేనైతే ఎంతలా ఎంజాయ్ చేస్తున్నానంటే ఏమన్నా అసలు ఫాస్ట్ బీట్ సాంగ్స్, ఇంకొక పక్క భక్తి, ఇంకొక పక్క మ్యూజిక్ ని ఎంజాయ్ చేస్తూ. Thank you so much Vijayalakshmi గారు, it was wonderful joining with you.
Thank you, thank you so much for having you.
And నేను ఇంకా షిఫ్ట్ అట్టు చేసేస్తున్నాను ఆ ఫోకస్ని.
Yeah, please.
ఎందుకనంటే ఇందాకటి దాకా మన Padma Priya గారి శిష్యుల బృందంలో కొంతమంది ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు మ్యాజిక్ అయిపోయారు, వానిష్ అయిపోయారు, ఇంకొక ఇద్దరు కొత్తగా జాయిన్ అయ్యారు. సో ఒకసారి వాళ్ళ పలకరించేద్దాం. హలో నాన్న, నీ పేరేంటి?
అశుతోష్ కార్తికేయ.
అశుతోష్ కార్తికేయ, ఎంత పద్ధతిగా చెప్పావురా. నీ పేరు చెప్పు.
మ్యామ్, నా పేరు వ్యోమకేష్ మ్యామ్.
అదేంటి చేతులు కలుచుకోని మరి అసలు రాముడు మంచి బాలుడు స్టైల్లో లాగా.
మ్యామ్.
అంతొద్దు, ఇచ్చాలు చెప్పు.
మ్యామ్ మ్యామ్ నా పేరు వ్యోమకేష్ మ్యామ్.
అంటే ఏంట్రా?
మ్యామ్ అంటే ఆకాశం మొత్తం నా జుట్టు అని చెప్తారు.
అబ్బా బాబోయ్, అసలు నిజంగా ఎంత ముచ్చటగా అనిపిస్తుందో. ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలకి కూడా పేరుకి సంబంధించిన అర్థము, that all reflects ఎంత బాగా వాళ్ళని పైకి తీసుకొస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు అన్నది. ఈ పేర్లు ఇంత ట్రెడిషనల్గా ఉండడంతో పాటు మీరు కూడా ఇలా ట్రెడిషనల్ కాస్ట్యూమ్స్లో ఇవాళ రావడం, మీ గురువు ముందర కలిసి అందరూ పర్ఫామ్ చేయడం అన్నది చాలా సంతోషంగా ఉంది. సో బేసికల్గా మేడం మీ స్టూడెంట్స్కే ఛాన్స్ ఇచ్చేద్దాము, వాళ్ళని పాడాలంటే అసలు ఒకసారి మీరు అంటే వాళ్ళకి పాపం మనసులో భయం వేస్తూ ఉంటుంది, ఇప్పుడు కూడా మమ్మల్ని మా టీచర్ జడ్జ్ చేస్తారేమో. అలా కాకుండా వాళ్ళకే ఛాన్స్ ఇచ్చేస్తే ఏం చేస్తారు? పాడండి, స్టార్ట్ చేయండి ఏదన్నా పాట మంచిగా.
మ్యామ్.
గణగణమునకు గణగణ.
గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణం గణం ఈ జగమే గణం, అణువుల జీవుల గణం గణం. గణం గణం ఈ జగమే గణం, అణువుల జీవుల గణం గణం. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. మూలాధారము జీవగణం, స్వాధిష్టానము సస్యగణం. మూలాధారము జీవగణం, స్వాధిష్టానము సస్యగణం. మణిపూరము సంపదల గుణం, అనాహతం బది వాయుగణం. మణిపూరము సంపదల గణం, అనాహతం బది వాయుగణం.
గణగణమునకు పతి అయిన గణపతి దొరకు జయం జయం. గణగణమునకు పతి అయిన గణపతి దొరకు జయం జయం. పొలాలన్నీ అనుగణము ఆకాశమంతా లోకగణం. గోళాలన్నీ అనుగణము ఆకాశమంతా లోకగణం. ఈ గణపతి గణమణి గృణిలో సచిదానందుని గుణమగుణం. ఈ గణపతి గణమణి గృణిలో సచిదానందుని గుణమగుణం. గణగణమునకు పతి అయిన గణపతి దొరకు జయం జయం. గణగణమునకు పతి అయిన గణపతి దొరకు జయం జయం. గణపతి దొరకు జయం జయం. గణపతి దొరకు జయం జయం.
Super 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 super, nice nice nice. ఇంకొకటి ఏమన్నా బ్యాక్ టు బ్యాక్ పాడతారా అంటే, ఎందుకంటే పిల్లలకి ఇది ఒక ఆపర్చునిటీ కదా, వాళ్ళు కూడా డెఫినెట్లీ చాలా రిసీవ్ చేసుకుంటారు.
ఇంకొక స్టూడెంట్ కూడా ఉన్నాడు, వాడు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాడు పాపం.
అయ్యా అసలు పిలిచేయండి పిలిచేయండి, మధ్యలో లైవ్లో జాయిన్ అయిపోతాడు అతను కూడా.
దా లోహితాక్ష,
రానా, ఎందుకంటే ఇక్కడికి స్టూడెంట్స్ అందరూ వచ్చినప్పుడు ఒక్కడికి ఛాన్స్ ఇవ్వకపోయినా సరే చాలా ఫీలింగ్ ఉంటుంది. బట్ ప్రోగ్రామ్ని వైండ్ అప్ చేయాలి కాబట్టి కొంచెం ఫాస్ట్గా వస్తే చక్కగా అందరూ వచ్చేసేసి జాయిన్ అయిపోండి.
మీరందరు కూడా వచ్చేయండి ఇక్కడ నుంచి.
Quick quick quick. So బేసికల్గా వాళ్ళందరూ సెట్ చేసుకొని పాడుతూ ఉండే టైంలో వీళ్ళు ఏమైనా పర్ఫామ్ చేస్తారా?
సామగానాలు పాట, సామగానాలు.
ఎందుకంటే ఈ సెట్ చేసే టైంలో let's not waste.
1 2 3.
టైంలో ఉన్నాను ఇంకా.
అదే అదే అర్థమైంది.
లలితే సామగానలోల సుమధుర దీవి నీల శూలి పరిగ భావే జయ జయ పవని లలితే భావే జయ జయ పవని లలితే శుభచరితే శుచి హసితే మహేశ హృదయ రుచి మిలితే శుభచరితే శుచి హసితే మహేశ హృదయ రుచి మిలితే చిదనల జాతే సుజన సమేతే మునివర గీతే మనసి విభాతే చిదనల జాతే సుజన సమేతే మునివర గీతే మనసి విభాతే సామగానలోల సుమధుర దీవిలీన శూలి పరిగ భావే జయ జయ పవని లలితే భావే జయ జయ పవని లలితే నటవరదే భవసి ముదే నితాంతమవగతి రుచిరవదే నటవరదే భవసి ముదే నితాంతమవగతి రుచిరవదే త్రిభువన కంఠే శృతి మకరందే ప్రసదసి వందే సచిదానందే త్రిభువన కంఠే శృతి మకరందే ప్రసదసి వందే సచిదానందే. ఓం ఐం హ్రీం శ్రీం శివరామ అనఘ లలితాయ నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శివరామ అనఘ లలితాయ నమః.
అద్భుతం అసలు, నెక్స్ట్ వరల్డ్, వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయాం మనం. సో బేసికల్గా మీ స్టూడెంట్స్ అందరినీ మీరు చూపించాలి అని అనుకునే ఆ ఇంట్రెస్ట్ గురించి I would like to appreciate on those terms అండి.
Thank you so much.
తల్లి అట తను తినకపోయినా పర్వాలేదు, పిల్లలందరూ తింటే చాలు అని ఫీల్ అవుతారట. అలాగే ఒక గురువు కూడా నన్ను చూపించకపోయినా పర్వాలేదు, నేను లైట్లో లేకపోయినా పర్వాలేదు, నా స్టూడెంట్స్ అందరికీ ఆపర్చునిటీ ఇవ్వాలి అని ఒక ఇంటెన్షన్తో ఒక చిన్న బ్రేక్లో అడ్జస్ట్ చేసేసి స్టూడెంట్స్ అందరినీ తీసుకొచ్చారు చూడండి. I would seriously appreciate it from bottom of my heart.
Thank you so much అండి. ఎందుకంటే everyone is equal to me. ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, బట్ దాన్ని కూడా మీరు కూడా ఒప్పుకున్నందుకు I mean thank you so much.
So ఈ నేపథ్యంలో let us celebrate ఇంకొక మంచి పాటతో ఇంకొకసారి.
Sure. పాహి పాహి గజానన
3, 2, 1, here we go.
Sindhu Bhairavi. పాహి గజానన. 1 2 3.
పాహి పాహి గజానన పార్వతి నంద గజానన. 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 మూషిక వాహన గజానన మోదక హస్త గజానన. మూషిక వాహన గజానన మోదక హస్త గజానన. పాహి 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 గజానన పార్వతి నంద గజానన. పాహి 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 గజానన పార్వతి నంద గజానన. చామరకర్ణ గజానన విలంబిత సూత్ర గజానన.
చామరకర్ణ గజానన విలంబిత సూత్ర గజానన పాహి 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 గజానన పార్వతి నంద గజానన పాహి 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 గజానన పార్వతి నంద గజానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన పాహి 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 గజానన పార్వతి నంద గజానన పార్వతి నంద గజానన.
Wonderful, wonderful, wonderful. So ఈ లైవ్ సెషన్ని, ఈ అవర్ బులెటిన్ని మనం క్లోజ్ చేసేటప్పుడు ఒక్కసారి అందరూ నాతో కూడా జాయిన్ అయ్యి మనం కూడా ఒకే స్లోగన్ చెప్పేసేసి, and wonderful, thank you so much నాతో లైవ్లో జాయిన్ అయినందుకు గాను. 3, 2, 1, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై!
సీ you Ganesha. ఈ ఇయర్ మీకు బాయ్ బాయ్ చెప్పేసాం. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఇంతకంటే ఘనంగా మిమ్మల్ని కలుసుకుంటాము. అండ్ అలాగే ఇదే రేంజ్లో ఇంతకంటే డబుల్ ఎనర్జీతో ఇలాగే మీరు చూపించిన మార్గంలోనే నడుస్తామని మనస్ఫూర్తిగా అనుకుంటూ, ప్రార్థిస్తూ, కోరుకుంటూ, wishing each one of you thank you, thank you, thank you so much. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సాక్షి టీవీ.